తొమ్మిదో తారీఖు జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో కానీ ప్రమాణ స్వీకారం చేస్తే తిరుపతి నుంచి వైజాగ్ వరకు నా సొంత డబ్బులతో పోస్టర్లు అంటిస్తా నేనే. సవాలు స్వీకరిస్తారా? ఏ వైసీపీ పేటీఎం గారైనా సరే, ఏ వైసీపీ నాయకులైనా సరే. మేము ఇంత క్లారిటీగా చెప్తున్నాం కదా. ఊరికే హోటళ్ళు బుక్ అయిపోయినాయి, లాడ్జీలు బుక్ అయిపోయినాయి, ట్రైన్లు దొరకడం లేదు. ఎన్ని కావాలి మీకు హోటల్లో లాడ్జీలు చెప్పండి, నేను తీస్తాం. వైజాగ్లో రూములు బుక్ అయిపోయినాయి, ముందుగా వచ్చేయండి, సముద్రం ఫుల్ అయిపోయింది. రెండవది చెప్తారు, సముద్రం ఫుల్ అయిపోయింది, మొత్తం జనం చేయాలంటారేమో. అదేదో సామెత ఉంది, రోమ్ తగలబడి తగలబడితే ఎవడో ఫిడేలు వాయించాడట. ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్ ఎగిరిపోతా ఉంది, కాలిపోతా అంటే సజ్జల పదం చేస్తున్నాడు.
నమస్తే అండి, నేను rajak. చూశారు కదా వీడియోని. సో కిరణ్ రాయల్ అయితే క్లియర్ కట్గా చెప్పేశాడు, దమ్ముంటే ఒకవేళ గెలిస్తే కనుక తిరుపతి నుంచి వైజాగ్ ద్వారా వైజాగ్ ద్వా దాకా తన సొంత డబ్బులతో పాంప్లెట్లు అంటిస్తా అంటున్నాడు. ఎవరైనా సరే దీన్ని స్వీకరించి ఎవరైనా ముందుకు వస్తే కనుక దాన్ని బట్టి మనం మాట్లాడుకోవచ్చు అని కూడా వైసీపీ పార్టీ కేడర్కో నాయకులకో సవాళ్ళు విసరడం అయితే జరుగుతుందన్నమాట. అంటే అర్థం చేసుకోవచ్చు, ఈ రోజున ఇష్టం వచ్చినట్టుగా టీవీ ఛానల్లో కూర్చొని డిబేట్లలో కూర్చొని మాట్లాడుతున్నటువంటి మా అందరికీ కూడా ఒక్క వీడియోతో నూరు మూయించేశాడు మన కిరణ్ రాయల్ గారు. సో కిరణ్ రాయల్ గురించి అందరికీ తెలిసిందే. సో జనసేన పార్టీలో ఒక రెబల్, ఒక ఒక పవర్ఫుల్, తన మాటల దాటితో కనుక తన మాటలు మొదలెట్టాడంటే కనుక ఎక్కడికి కూడా వెనక్కి తగ్గేటటువంటి వ్యక్తి అయితే కాదు. నాకు తెలిసి ఏ ఏ సిచ్యువేషన్ వచ్చినా సరే pawan kalyan గారి వెంట నడవడానికి సిద్ధం ఉన్నాడు తప్ప ఎన్ని ఎన్ని ఈ గత ఐదు సంవత్సరాల్లో పెట్టిన ఇబ్బందులు ఒకటి రెండు కాదనమాట. వాయించి అవతల పడేశారు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పారు. ఇంట్లో ఆడబిడ్డలో చిన్నోళ్ళు ఉన్నా, ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నా సరే వాళ్ళకి చెప్పా పెట్టకుండా ఇతను లిఫ్ట్ చేసి ఎత్తుకుపోయినారు. అన్నీ అనుభవించినోడు ఈ రోజున మాట్లాడుతున్నాడంటే అర్థం చేసుకోండి. సో తొమ్మిదవ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తే కనుక ఆ ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి ఆహ్వాన పోస్టర్లన్నింటినీ కూడా తిరుపతి నుంచి వైజాగ్ వరకు అంటిస్తాడట. అక్కడితో వదిలిపెట్ల. గత నాలుగు రోజులుగా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఆ ప్రచారం ఉద్దేశం ఏంటంటే వైజాగ్లో ఇక్కడి నుంచి విజయవాడ నుంచి కావచ్చు, లేకపోతే వివిధ జిల్లాల నుంచి వైజాగ్కి వెళ్ళడం కోసం అని చెప్పేసి ఎవరైనా టికెట్లు బుక్ చేసుకున్నారంటే టికెట్లు లేవని ఒక ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా వైజాగ్లో ఎక్కడా కూడా హోటల్స్ కానీ రెస్టారెంట్లు కానీ అన్నీ బుక్ అయిపోయినాయి, ఇంకేమీ లేవు అనే స్థాయిలో మాట్లాడుతున్న నేపథ్యంలో ఈరోజు కిరణ్ రాయల్ బయటకు వచ్చి క్లియర్గా చెప్తున్నాడు, మీకు ఎక్కడ ఏ బస్సు బుకింగ్ కావాలో చెప్పండి, నేను వేపిస్తా టికెట్. అదేవిధంగా ఏ హోటల్ కావాలా, ఏ హోటల్లో మీకు ఉండడానికి బస చేయడానికి కావాల్సినటువంటి హోటల్ రూమ్స్ కావాలా చెప్పండి, బుక్ చేస్తాను నేను. ఎందుకంటే అక్కడ కావాల్సిన బుకింగ్లోనే ఓపెన్గానే ఉన్నాయి. కేవలం ఒక ప్రచారాన్ని మాత్రమే మీరు తెరలేపుతున్నారనేది తను క్లియర్గా చెప్పాలనుకుంటున్నటువంటి అంశం. సో సవాల్ అయితే చేయడం అయితే జరిగింది. మరి ఈ సవాల్ని స్వీకరించి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఏ నాయకుడైనా బయటకు వస్తాడేమో చూడాల్సి ఉంది. ముఖ్యంగా ఏంటంటే జనసేన పార్టీకి సంబంధించి pawan kalyan గారికి సంబంధించి ఎలాగో చూస్తున్నాం మనమంతా కూడా పిఠాపురంలోనే ఓడిపోతారని చెప్పేసి ఒక ప్రచారాలు చేస్తున్న నేపథ్యంలో ఈ రోజున డిబేట్లో చివరాఖరికి వచ్చి pawan kalyan ఇంత ఇంత కూర్తి మెజారిటీతో గెలుస్తాడండి, అయ్యో ఐదు వందల ఓట్లతో గెలుస్తాడండి, వంద ఓట్లతో గెలుస్తాడండి, రెండు వేలండి, మూడు వేలండి, ఐదు వేలండి, తన పరిధి ఇంతేనండి, ఇక్కడ తాగట్లేదండి. టీడీపీ పార్టీ సపోర్ట్ చేయంగానే సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి pawan kalyan గెలుస్తాడండి. ఇప్పుడు నాకు తెలియక అడుగుతా, మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను ఇరవై ఒక్క స్థానాల్లో మాత్రమే జనసేన పార్టీ అభ్యర్థులు పోటీ చేశారు. మిగిలిన స్థానాలన్నీ కూడా టీడీపీ పోటీ చేసింది. మరి ఆ ప్లేస్లో టీడీపీకి కూడా జనసేన పార్టీ కార్యకర్తలు సపోర్ట్ చేసినారు కదా. అంటే ఏదో ఒక రూపేణ pawan kalyan గారు ఒకవేళ వంగ గీత గారి మీద గెలిస్తే ఆడవాళ్ళ మీద గెలిచాడు, నారా లోకేష్ మంగళగిరి నుంచి గెలిస్తే ఆడవాళ్ళ మీద గెలిచాడు, మన బాలకృష్ణ గారు అక్కడ గెలిస్తే హిందూపురంలో గెలిస్తే అక్కడ కూడా ఆడవాళ్ళ మీదే గెలిచారు. ఈ రకమైన ప్రచారాలు ఏంటి? ఒకవేళ ఇదే రూపేణ గెలిచారు అనుకోండి, మళ్ళీ pawan kalyan పొత్తు పెట్టుకున్నాడు కాబట్టి గెలిచాడు, chandrababu నాయుడు పొత్తు పెట్టుకున్నాడు కాబట్టి గెలిచాడు, నారా లోకేష్ పొత్తు పెట్టుకున్నాడు కాబట్టి గెలిచాడు. ఇదేం ప్రచారం? మన ప్రజాస్వామ్యంలో ఎదుటి అభ్యర్థి మీద ఒక్క ఓటు వచ్చినా కానీ విజయం సాధించినట్టే. ఒకళ్ళకి నలభై తొమ్మిది ఓట్లు వచ్చి ఇంకొకరికి యాభై ఒక్క ఓటు వస్తే యాభై ఒక్క ఓటు వచ్చినోడే గెలిచినట్టు. అది ఎట్టొచ్చారనేది ఇంపార్టెంట్ కాదు. పొత్తులు పెట్టుకుని పొత్తులు పెట్టుకుని పొత్తులు పెట్టుకుని అంటే బీజేపీ ఈ దేశంలో ఏళ్తుంది ఏ విధంగా? పొత్తులు పెట్టుకొని వాళ్ళ ఓటు వీళ్ళకి, వీళ్ళ ఓటు వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుంది, దీనిలో తప్పే ఉంది. సో ఈ విధంగా ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి. నిన్నటి వరకు ప్రకా pawan kalyan గారు పిఠాపురంలో గెలవాలని ఒక ప్రచారం అందుకున్నారు. సో అది అయిపోయింది, pawan kalyan పక్కా గెలుస్తాడని వీళ్ళకే తెలిసింది. సో దీంతో ఇప్పుడు మరోసారి ఇంకో అందుకున్నారు. తొమ్మిదో తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో చేయ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారట. దానికి సంబంధించి వైజాగ్లో ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడ కూడా బస్సులు కానీ, విమానాశ్రయాలు కానీ, రైళ్లు కానీ ఏది కూడా ఒక్క టికెట్ కూడా లేదు అనే స్థాయిలో ప్రచారం జరిగింది. ఈరోజు కిరణ్ రాయల్ గారు బయటకు వచ్చారు. ఎస్, రెండు తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం ఆయనే చేస్తే కనుక మన తిరుపతి నుంచి అక్కడ దాకా నేనే పాంప్లెట్లు పంచుకుంటా పోతా, నేనే పోస్టర్లు వేసుకుంటా వెళ్తాని సవాళ్ళు విసిరారు. మరి మీరేం చేస్తారు? ఎవరైనా సవాల్ స్వీకరించే వాళ్ళు వచ్చి బయటకు వస్తే కనుక, ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే కనుక అదే వైజాగ్ నుంచో లేదంటే మీ ప్రాంతాల దగ్గర నుంచి అదే అమరావతి వరకు, లేకపోతే ఆ కృష్ణా జిల్లా వరకు, లేకపోతే ఆ గుంటూరు జిల్లా వరకు, రాజధాని ఇప్పుడున్నటువంటి రాజధాని వరకు పోస్టర్లు వేస్తారా, లేదంటే ఇంకేదైనా చేస్తారా? దానికి సంబంధించి సవాల్ స్వీకరించడానికి కూడా ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు మాట్లాడడం అయితే జరుగుతుంది.
ఓటమి భయం కనిపిస్తుందా లేదా? పరిస్థితి ఎలా ఉంది? వైసీపీ నాయకులు మాట్లాడుతున్న తీరేంటి? నిన్నగా నిన్న కూడా పోస్టల్ బ్యాలెట్ విషయంపై కోర్టు మన కోర్టు దగ్గరికి వెళ్ళి ఆర్డర్స్ తెచ్చుకున్నటువంటి పరిస్థితి, ఏదో ఎలక్షన్ కమిషన్ ఏదో అక్కడ ఏదో తప్పు చేసిందని. ఈ విధంగా ఇప్పుడు పేర్ని నాని గారు మాట్లాడుతున్నా, అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నా, అనిల్ కుమార్ యాదవ్ గారు మాట్లాడుతున్నా, మరికొంతమంది నేతలు మాట్లాడుతున్నా, మొన్నటి వరకు ఉన్నటువంటి బేస్ ఈ రోజున ఎందుకు లేకుండా పోయిందని ఈ రోజున కిరణ్ రాయల్ అడుగుతున్నారు. నిన్న మొన్నటి వరకు గట్టిగా మాట్లాడారు కదా, నిన్న మొన్న ఈరోజు పేర్ని నాని గారు మొహం చూడండి ఒకసారి, సో ఆయన మొహ కవళికలు చూడండి ఒకసారి, పరిస్థితి ఏ విధంగా ఉందో స్పష్టంగా మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈ రోజున సవాళ్ళు ప్రతి సవాళ్ళు జరుగుతున్న నేపథ్యం, అదేవిధంగా బెట్టింగులు జరుగుతున్న నేపథ్యంలో pawan kalyan ఓడిపోతాడు ఓడిపోతాడు ఓడిపోతాడని ప్రచారం చేస్తున్న నేపథ్యంలో, కూటమి అధికారంలోకి రాదు, వైసీపీ ప్రభుత్వం రాబోతుందని చెప్తున్న నేపథ్యంలో సవాళ్లుగా ఇటు టీడీపీ పార్టీ నాయకులు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు కావచ్చు బయటికి రావడం జరుగుతుంది. వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే కిరణ్ రాయల్ గారు ప్రెస్ మీట్ అయితే పెట్టారు. ఆ ప్రెస్ మీట్ ఒకసారి చూడండి. ఆయన క్లియర్గా చెప్పాడు, సవాలు స్వీకరించాడు. కిరణ్ రాయల్ అనే వ్యక్తి వెనక్కి తిరిగి వెళ్ళిపోయేటటువంటి వ్యక్తి అయితే నేనైతే అనుకోను. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా అతను పడ్డ ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. పోలీసులే ఎత్తుకుపోయారా, ఆయన కనిపించకుండా చేశారా, ఇబ్బందులు క్రియేట్ చేశారా, ఇంట్లో రానీయకుండా చేశారా? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు తిరుపతి వెళ్తే చాలు అప్పుడు ఈయన హౌస్ అరెస్టు, పోలీసులు ఇంటి దగ్గర కాపలా ఉండాల్సిందే. సో అలాంటి సిచ్యువేషన్స్ని ఎన్నో ఎదుర్కొన్నటువంటి వ్యక్తి వెనకడుగు వేస్తాడైతే నేనైతే అనుకోవట్లేదు. మీరు ఏమైనా ముందే వీడియో చూసుంటారు. సో అది పరిస్థితి. క్లియర్గా వీళ్ళైతే సిద్ధంగానే ఉన్నారు, పరిస్థితిని క్లియర్గా ఎగ్జామిన్ చేశారు. రాబో రోజులు ఎలా ఉంటుందో వాళ్ళకి అవగాహన ఉంది. అందులో భాగంగానే కిరణ్ రాయల్ గారు స్పష్టంగా మాట్లాడడం అయితే జరిగింది. కాబట్టి సవాళ్లు స్వీకరించే వాళ్ళు ఎవరైనా సరే రావచ్చు. వైజాగ్లో మొత్తం నీళ్లు మొత్తం కూడా జనాల మాదిరిగా మారిపోయి అక్కడ జన ప్రవాహం జరగబోతుందని ఒక ప్రచారం చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఎవరైనా వచ్చి ముందుకొచ్చి కిరణ్ రాయల్ గారిని సంప్రదించి ఆయన చేసినటువంటి సవాళ్ళని స్వీకరించి మీరు కూడా ఏ పాంప్లెట్లు అతికిస్తారో చెప్తే కనుక కొంచెం చల్లబడతారు, చక్కబడతారని చెప్పొచ్చు. సో అల్టిమేట్గా చెప్పేది ఒకటే, జనసేన పార్టీ నాయకులైతే చెలరేగుతున్నారు, రెచ్చిపోతున్నారు. స్పష్టంగా ప్రజల్లోకి తాము రాబోతున్నామని ఇండికేషన్స్ అయితే పంపిస్తున్నారు.